ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu సీఎం, jagan సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఆదివారం నాడు ఎనభై వేల ఎనభై నాలుగు వేల పదిహేడు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ముప్పై వేల తొమ్మిది తొంభై ఏడు మంది తలనీలాలు సమర్పించారు. తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఒకే రోజే ఒక్క ఆ ఒక్కరోజే హుండీ ద్వారా నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. వైకుంఠ క్యూ క్యాంపస్లో ముప్పై కాంప్లిమెంట్ కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులు శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు ttd సిబ్బంది శ్రీవారి సేవలకు అన్నప్రసాదాలు, పాలు, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. కాగా రాజధాని అమరావతి పరిధిలోని వెంకటాపాలెంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం T T D chairman B R Naidu ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఓ సాధారణ భక్తుడిలా ఆయన ఆలయానికి వెళ్లారు. ఆ సమయంలో ఆయన వెంట ttd అధికారులు కానీ ఇతర సిబ్బంది కానీ ఎవరూ లేరు. క్యూలో ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ నిర్వహణలో కొన్ని నిర్లక్ష్యాలను గమనించానని బీఆర్ నాయుడు వెల్లడించారు. భక్తుల పట్ల ఆలయ ఉద్యోగులు, అక్కడి సిబ్బంది ప్రవర్తించిన తీరులో నిర్లక్ష్యం కొట్టుకొచ్చినట్లు కనిపించిందని అన్నారు. చివరికి శ్రీ వెంకటేశ్వర స్వామి స్వామివారి అలంకరణలో కూడా ఈ నిర్లక్ష్యం నెలకొని ఉందని ఆయన చెప్పారు. ఇది బాధాకరమని వ్యాఖ్యానించారు. ఇటువంటి నిర్ నిర్లక్ష్యపూర్వమైన వైఖరి ttd ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోదని బీఆర్ నాయుడు తేల్చి చెప్పారు. భక్తులకు సేవలు అందించడంలో రాజీ పడబోమని, వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా పరిగణలోకి తీసుకుంటామని అన్నారు. నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించే సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. అమరావతి శ్రీ శ్రీవారి ఆలయం నెలకొన్న ఈ నిర్లక్ష్యం వైఖరి పరిగ పరిగణలోకి తీసుకున్న తరువాత ఇకపై దేశవ్యాప్తంగా ttd పరిధిలోని అన్ని ఆలయాలను ఆకస్మికంగా సందర్శించాలని నిర్ణయించినట్లు బీఆర్ నాయుడు పేర్కొన్నారు. భక్తులకు అందించే సేవా ప్రమాణాలను మరింత మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పురుడు పోసుకున్న మెడికల్ కాలేజీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనసా జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడం పట్ల తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. దీనిపై ysrcp పోరుబాట పట్టింది. వరుసగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూ వస్తుంది. ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజీలు సైతం సందర్శించారు. ప్రైవేటీకరణ పీపీపీ విధానానికి మద్దతుగా జన సం మద్దతుగా కూడగట్టారు. అదే సమయంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టింది ysrcp. ప్రస్తుతం ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా సాగుతుంది. సేకరించిన సంతకాలన్నింటినీ గవర్నర్కు అందజేయనున్నారు jagan.